Hello everyone, good morning. మొన్న జరిగిన బోర్డ్ మీటింగ్ లో సెబీ చైర్పర్సన్ ఇచ్చిన ఆల్ అప్డేట్స్ ఈ రోజు మన let's ask Rao గారిలో తెలుసుకుందాం. వచ్చేయండి. Hi sir, good morning.
Good morning.
Welcome to our show. So మనం రోజులా కాకుండా ఈ రోజు ఆల్రెడీ నేను మనం డిస్కస్ చేసుకున్నాం సెబీ గురించి మాట్లాడుకుందామని. ఎందుకంటే ఒక బోర్డ్ మీటింగ్ అన్నది మొన్న జరిగింది. సో దాని గురించి మెయిన్ తెలుసుకోవాలనుకున్న పాయింట్స్ ఏంటంటే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ లేదా స్మాల్ ఇన్వెస్టర్స్ కానీ ఎలాంటి లాభాలు ఉండబోతున్నాయి అన్నది ఆ బోర్డ్ మీటింగ్ లో డిస్కస్ చేశారు.
ఒకటి మేజర్గా మనం 5 మేజర్ పాయింట్స్ అనేటువంటి చూడొచ్చు. ఒకటి, విచ్చలవిడిగా చెలరేగిపోతున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కళ్ళెం వేయడానికి కావచ్చు, అడ్డుకట్ట వేయడానికి ఆనకట్ట అనేటువంటిది పడింది ఫస్ట్ స్టెప్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. రెండోది, రియల్ ఎస్టేట్ రంగంలో ఇండైరెక్ట్గా పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ అని చెప్పేసి అని వాటిలో ఒక మేజర్ మార్పులు చేర్పులు అనేటువంటి తేవడం జరిగింది. అండ్ అలాగే మాలాంటి రీసెర్చ్ అనలిస్టులు కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా సొసైటీకి ట్రాన్స్పరెన్సీ పెంచడం కోసం, ఫైనాన్షియల్ ఎకోసిస్టంలో ట్రస్ట్ పెంచడం కోసం అని చెప్పేసి అని కొన్ని రూల్స్ అనేటువంటి తేవడం కూడా జరిగింది. And at the same time derivatives ఏవైతే ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయో సో ఆ డెరివేటివ్స్ ట్రేడింగ్ని కొంతవరకు అరికట్టేయడానికి కూడా కొంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ లాగా తీసుకొస్తున్నారని చెప్పేసి అని మనం అనుకోవచ్చు అనమాట.
సో ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న వాళ్ళు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఎక్కడా కూడా వాళ్ళని ఆపే ఛాన్సెస్ కనపడట్లేదు. ఎందుకంటే వాళ్ళ మీద పెట్టుబడి పెట్టే వాళ్ళు పెడుతూనే ఉంటున్నారు. ఎవరైతే ఫేక్ అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వాలని ఫిక్స్ అవుతున్నారో వాళ్ళకి ఫస్ట్ దొరికే పాయింట్ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, ఫిన్ఫ్లుయెన్సర్స్. సో వాళ్ళని మనం ఎలా ఆపగలం?
అంటే మనం కాకపోయినా సరే సెబీ అయితే కనుక ఆపడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే కనుక financial education అన్న పేరుతో ఇస్తూ స్కామ్స్ ఫ్రాడ్స్ చేస్తున్నటువంటి వాళ్ళని ఎవరైతే చూస్తున్నామో వాళ్ళని ఎకో సిస్టమ్ అంటే రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ రిజిస్టర్డ్ ఇంటర్మీడియరీస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దూరం చేయడం జరిగింది. అంటే ఎవరికైనా సరే లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లూప్ హోల్స్ అన్నింటినీ లీకేజెస్ కింద చేయడం జరిగింది. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఒక వీడియో చేశాడు అనుకున్నాం, దాని కిందని నా డిమాట్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవడానికి టెలిగ్రామ్ ఛానల్స్కి, తర్వాత పర్ఫార్మెన్స్ ఇంత బాగుంది, నా రికమెండేషన్స్ ఇంత బాగున్నాయని చెప్పేసి అని జనాల్ని మభ్యపెట్టి మోసం చేస్తున్నటువంటి బాపత ఏదైతే ఉందో అది చాలా వరకు తగ్గుతుంది ఇప్పుడు మేజర్గా. అది మాత్రమే కాకుండా ఏంటంటే డేటా షేరింగ్ ఏదైతే జరుగుతూ ఉంటుందో, అంటే స్టాక్ బ్రోకర్స్ నుంచి వచ్చేటువంటి డేటా షేరింగ్ ఏదైతే ఉంటుందో ఆ వీడియోస్ని ఎవరు వాచ్ చేస్తున్నారు, వాచ్ చేసిన వాళ్ళు ఎవరైతే వీళ్ళ దగ్గర అకౌంట్లు ఓపెన్ చేశారో, అకౌంట్లు ఓపెన్ చేసిన ద్వారా రిఫరల్ ఇన్కమ్ రావడం కావచ్చు, బ్రోకరేజ్ ఇన్కమ్ ఏదైతే వచ్చేదో దానికి కంప్లీట్గా చెక్ పడింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది మాత్రమే కాకుండా నా స్ట్రాటజీ ఇంతలా రిటర్న్స్ వచ్చాయి, 10x in 100 days అని ఏవైతే మనకి గతంలో మనం విన్నామో అటువంటి వాటిని అడ్డుకట్ట ఈజీగా పడుతుంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అవును,
అండ్ ఇది మాత్రమే కాకుండా వచ్చేటప్పటికి ఏంటంటే కనుక ఎవరైనా ఇల్లీగల్గా ఆపరేట్ చేస్తున్న వాళ్ళు ఏవైనా ఉంటే కనుక వాటికి కూడా క్లియర్ కట్గా బ్యాన్ చేసేటువంటి అవకాశం ఉంది. పర్ఫార్మెన్స్ని రిప్రజెంట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు అంటే కనుక వాళ్ళకు కూడా క్లియర్ కట్గా చెక్ పడుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మేజర్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా గట్టి దెబ్బ తగులుతున్నదని చెప్పేసి అని మనం అనుకోవచ్చు.
సో ఇప్పుడు మనం చూసుకుంటే ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు మనకి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఉన్నారు, అనలిస్టులు ఉన్నారు. సో ఇన్ఫ్లుయెన్సర్స్ అంత ఫాస్ట్ గా జనాల దగ్గరికి రీచ్ అవుతున్నప్పుడు ఎందుకు ఈ ప్రొఫెషనల్ గా ఉండి కూడా వీళ్ళు ఎందుకు రీచ్ అవ్వట్లేదు, జనాలు వాళ్ళ దగ్గరికి రావాలని ఎందుకు ట్రై చేయట్లేదు?
ఒకటి మనం ఏంటంటే మాకంటూ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. మేము వాటిని పాటిస్తూ మేము చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కాకుండా మైక్ ఉంది కదా, తర్వాత ఛానల్ ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది వాగడానికి ఉండడానికి మాకు ఆ రైట్ లేదు. సో మేమంటూ కొంత ప్రొఫెషనలిస్టిక్గా బిహేవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. And at the same time influencers ఎవరైతే ఉన్నారో చాలామంది మూర్ఖులు ఉన్నారు, స్వార్థం కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అంటే క్లయింట్ల తాలూకా స్వార్థం, వ్యూవర్స్ తాలూకా స్వార్థం, అంటే వాళ్ళకి మంచి చేయాలి అనేటువంటి ఆలోచన కన్నా కూడా నేను ఏదో బోల్డ్ డబ్బులు సంపాదించాలి అనేటువంటి స్వార్థంతో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ వల్ల మేజర్గా మా ప్రొఫెషన్కి డ్యామేజ్ అవుతున్నది అనేటువంటి బిలీఫ్ వల్ల ఏంటంటే సెబీకి మేము రిక్వెస్ట్లు పెట్టుకోవడం, తర్వాత ఏంటంటే కన్సల్టేషన్ పేపర్స్లో మేము ఆ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంతవరకు ఇప్పుడు చలనం వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాబోయేటువంటి రోజులన్నీ కూడా మావే, రాబోయేటువంటి నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, మాకు మా తాలూకా ప్రొఫెషన్కి మంచి వాల్యూ అండ్ రికగ్నిషన్ వస్తుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో అలాగే చూసుకుంటే సెబీలో వర్క్ అంటే అడ్వైజరీస్ కానీ అనలిస్టులు కానీ వీళ్ళు ఇంత కష్టపడి వర్క్ చేస్తున్నా కూడా ఎక్కడా కూడా మనకు వచ్చే ఫ్రాడ్స్ ని వేటిని కూడా అరికట్టలేకపోతున్నాం. అంటే ఇంతమంది అడ్వైజర్స్ ఉన్నారు, అనలిస్టులు ఉన్నారు, కానీ ఎందుకు ఇవన్నీ కూడా చేంజ్ అవ్వట్లేదు అంటారు?
అంటే ఒకటి మనం డేటా ప్రకారం చూసుకునేటప్పుడు ఏంటంటే సెబీలో కూడా సుమారు 1200 మంది రీసెర్చ్ అనలిస్టులు ఉన్నారు, 1100 మంది ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఉన్నారు. బట్ ఫిన్ఫ్లుయెన్సర్స్ చూసుకుంటే కనుక లక్షల్లో ఉన్నారు. అందులోకి మనం 145 కోట్ల జనాభాకు కావాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక ఈ కౌంట్ ఇంకా పెరగాలి అని చెప్పేసి గతంలో కూడా సెబీ చెప్పింది ఏంటి అంటే కనుక సుమారు 10 లక్షల మంది investment advisors, genuine investment advisors కావాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ దాంట్లో కూడా ఏంటి అంటే ఇలాంటి ఫ్రాడ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో, క్విక్ మనీ కోసం, క్విక్ బిజినెస్ కోసం వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీతిగా నిజాయితీగా కాకుండా ఇప్పుడు ఎవడో ఒకడు వస్తాడు కదా వాడి దగ్గర నుంచి డబ్బులు దండుకుందాం అనేటువంటి బాపత్ర లాంటి వాళ్ళు మాకు వద్దు అని చెప్పేసి అని రెస్ట్రిక్ట్ చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూడడం జరిగింది. సో చాలా జెన్యున్గా, ట్రాన్స్పరెంట్గా, అంటే ఒక వైబ్రెంట్ క్యాపిటల్ మార్కెట్స్ కోసం కష్టపడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మనం నిన్న న్యూస్ లో చూసుకున్నా సరే ఒక ఓల్డ్ ఏజ్ ఆవిడ ఒకరిని నమ్మి 1.5 కోట్లు నాశనం చేసుకుంది పెట్టేసి. అంత అమౌంట్ ఆఫ్ ఒక మనిషిని, ఎందుకంటే మనం 10 రూపాయలు ఒకరికి ఇవ్వాలంటేనే ఈ రోజు ఆలోచించే రోజులు, కానీ ఇన్ని ఇన్ని కోట్లు ఎలా పెడుతున్నారు, అంత నమ్మకంగా ఎలా క్రియేట్ అవుతుంది?
అంటే ఒకటి ఇక్కడ ఫైనాన్షియల్ లిటరసీ, డిజిటల్ లిటరసీ రెండు చాలా తక్కువ అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం.
అవును.
అంటే జనాలందరూ కూడా ఏమనుకుంటారంటే నేను ఏదో ఒక యూట్యూబ్ వీడియో చూస్తున్నాను, లేదంటే ఒక ఇన్స్టాగ్రామ్లో రీల్ చూస్తున్నాను, యూట్యూబ్లో షార్ట్ చూస్తున్నాను కాబట్టి నాకు నాలెడ్జ్ వచ్చేసింది అనుకుంటారు తప్పించి, బట్ ఓవరాల్గా ఫైనాన్షియల్ లిటరసీ అనేటువంటిది చాలా తక్కువ, డిజిటల్ లిటరసీ అనేది చాలా తక్కువ. ఎవరైనా సరే కాస్త ఎక్కువ డబ్బులు రిటర్న్స్ వస్తాయి అన్నా కూడా ఆశ చూపిస్తే వాళ్ళని నమ్మి మోసపోతున్న వాళ్ళ తాలూకా సంఖ్య చాలా ఎక్కువ ఉంది. సో దాన్ని మనం బాగు చేయాలి అనుకునేటప్పుడైతే కనుక ఇంత పెద్ద దీంట్లో చేయడం అనేటువంటిది, అరికట్టడం అనేటువంటిది చాలా కష్టం. అందులోకి మనం చూసుకుంటే కనుక సైబర్ క్రైమ్స్ కావచ్చు, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కావచ్చు, క్రిప్టో ఫ్రాడ్స్, ఇవన్నీ ఏవైతే చూసామో సో వీటిని అరికట్టడం అనేటువంటిది చాలా కష్టం. దానికోసం ఏంటంటే సైబర్ కమాండోస్ అని చెప్పేసి అని గవర్నమెంట్ రంగంలోకి దించుతున్నది. రాబోయే రోజుల్లో కొంత ఆశావాహంగా ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ మేజర్గా ఏంటంటే ఫైనాన్షియల్ లిటరసీ అనేటువంటిది పెరగాలి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట వినాలి, ఎవరి మాట నమ్మకూడదు అని చెప్పేసి అని వీళ్ళకి బేసిక్ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ పెరిగితే then definitely it will give a golden age for everyone అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సో ఇంతసేపు మనం మాట్లాడుకుంది ఈ అడ్వైజరీ అనలిస్టుల గురించి కానీ వీటి గురించి, కానీ రియల్ ఎస్టేట్ పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎలాంటి మార్పులు సెబీ తేవాలనుకుంటున్నారు?
ఒకటి రియల్ ఎస్టేట్ కోసం రెరా ఆల్రెడీ కృషి చేస్తుంది. సో ఇండైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయి, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లు అంటాం. అంటే దీనికోసం డబ్బులు పోగు చేసుకొని వివిధ వెంచర్లలో కావచ్చు, వివిధ రియల్ ఎస్టేట్ రంగ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడానికి కావచ్చు. అదే రకంగా ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఏవైతే ఉన్నాయో ఇన్విట్స్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ఒక మేజర్ ప్రాజెక్టులు ఏమైనా వస్తే కనుక ఆ ప్రాజెక్టుల తాలూకా కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడానికి ఏంటంటే ఇలా బల్క్ లెవెల్లో అమౌంట్స్ అనేటువంటి కలెక్ట్ చేసి శ్రద్ధగా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసేటువంటి కంపెనీలు ఉన్నాయి. వాటిని ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లు అంటాం వాటిని. సో దాంట్లో వచ్చేటప్పటికి ఒక మేజర్ పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చేటప్పటికి గతంలో కోటి రూపాయలు ఉండేది. ఒక్కొక్క మనిషి ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి అంటే మినిమం 1 CR ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే దాన్ని ఆ టికెట్ సైజ్ని 25 lakhs చేయడం జరిగింది.
ఓకే.
సో 25 లక్షలతో కూడా ఒక మేజర్ ప్రాజెక్ట్లో, ఒక మేజర్ కంపెనీలో, ఒక ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లో కావాలి అనుకునేటప్పుడు, లేదంటే ఒక రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి అనుకునేటప్పుడు ఏంటంటే ఆ అమౌంట్ అనేటువంటిది తగ్గించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది ఒక అందుబాటులోకి రావడం జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సో మన ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు కూడా సో వాటిల్లో లాభతరాలు ఎలా ఉంటాయంటారు?
అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లో కూడా రిస్క్లు అనేటువంటివి ఉంటాయి. అంటే మేజర్గా డైరెక్ట్ రియల్ ఎస్టేట్లో ఉన్నంత రిస్క్ ఉండకపోయినా సరే, ఎందుకంటే కంపెనీలు ఆల్రెడీ వాటి తాలూకా డ్యూ డెలిజెన్స్ అనేటువంటివి చేస్తాయి, జాగ్రత్తగా పెట్టుబడులు పెడతాయి కాబట్టి నష్టం అనేటువంటిది కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. అదే రకంగా లాభాలు కూడా తక్కువే వస్తాయి. సో బట్ ఓవరాల్గా చూసుకునేటప్పుడు ఏంటంటే డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్తో కంపేర్ చేసుకుంటే వీటిలో కొంతవరకు రిస్క్ తక్కువ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
సో ఈ సెబీ స్మాల్ బ్రోకర్స్ కి ఎలాంటి అప్డేట్ ఇవ్వాలనుకుంటుంది? ఇకపై ఎలాంటి చేంజెస్ మనం చూడబోతున్నాం?
ఒకటి ఇప్పటికి ఆల్రెడీ స్మాల్ బ్రోకర్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది పెంచడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళ తాలూకా డిమాట్ షేర్స్ ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా క్లయింట్ల తాలూకా డిమాట్ అకౌంట్లకే తీసుకురావడం జరిగింది. And at the same time pay in and pay outs ఏవైతే ఉన్నాయో అవి కూడా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్ నుంచి చేయడానికి ఆస్బా మెకానిజం అంటాం. సో డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డైరెక్ట్గా క్లియరింగ్ కార్పొరేషన్కి వెళ్ళడం జరుగుతుంది. అంటే మధ్యలో బ్రోకర్ తాలూకా వ్యవస్థని కొంతవరకు తగ్గించాలి ఆర్ బ్రోకర్స్ తాలూకా మీద డిపెండెన్సీని తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆల్రెడీ చాలా చర్యలు చేపట్టడం జరిగింది. And at the same time ఇప్పుడు ఉన్నటువంటి డిపాజిట్ స్ట్రక్చర్స్ కావచ్చు, నెట్వర్క్ రిక్వైర్మెంట్స్ కూడా వాటిని కూడా తగ్గించగలిగితే క్యాపిటల్ మార్కెట్స్ తాలూకా వైబ్రెన్స్ ఇంకా పెంచేటువంటి అవకాశం ఉంటుంది, మోర్ నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. And at the same time ఇప్పుడు ఉన్నటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో పాత తరం వాళ్ళు ఆల్రెడీ కొలాప్స్ అవుతున్నారు. ఎందుకంటే ఈ కంప్లైన్స్ ఇష్యూస్ కోసం నెట్వర్క్ రిక్వైర్మెంట్స్, బిజినెస్ లేకపోవడం, డిస్కౌంటెడ్ బ్రోకర్స్ వచ్చి కొంతవరకు ఇంపాక్ట్ అనేటువంటి జరగడం జరిగింది. కాబట్టి ఇంకా కాంపిటేటివ్గా రావాలి అనుకునేటప్పుడు రీజనల్ లెవెల్ ప్లేయర్స్ అనేటువంటిది రావాలి. ఎస్పెషల్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకునేటప్పుడు ఒక పెద్ద బ్రోకింగ్ హౌస్ అనేటువంటిది లేదు. ఇప్పుడు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అనుకునేటప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి నిబంధనలు ఆల్రెడీ కఠినంగానే ఉన్నాయి. బట్ ఎంట్రీ బ్యారియర్స్ అనేటువంటివి తగ్గించగలిగితే, ఆపరేషనల్ కాస్ట్ అనేటువంటిది తగ్గించగలిగితే మనలాంటి ఆర్గనైజేషన్ రేపు పొద్దున్న బ్రోకింగ్ కార్డు తీసుకోవాలి అన్న ఒక బ్రోకర్ కింద అవ్వాలి అనుకున్నా కూడా మనకి ఈజీ యాక్సెస్ ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
సో జనాల్లో ఏంటంటే ఇప్పుడు బేసిక్ గా బ్రోకర్స్ అన్న వాళ్ళని మనం ఏదైనా దిక్కు ముందు నమ్మకూడదని అనుకుంటాం. వన్స్ ఏదైనా తీసుకోవాలి లేదా ఎందులో అయినా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నప్పుడు సో వాళ్ళు తక్కువ ప్రైస్కి వస్తున్నారు కదా, లేకపోతే వీళ్ళు చెప్పిన మాటలు నమ్మడంలో తప్పేముంది, లేకపోతే ఎందులో అయినా డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టే బదులు వీళ్ళ మాట వింటే బెటర్ కదా అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది ఎంతవరకు మనం ఆపగలం అంటారు?
సో అందులో కూడా ఏంటంటే రిజిస్టర్డ్ ఎంటిటీస్, అన్రిజిస్టర్డ్ ఎంటిటీస్ అంటే ఇప్పుడు మన సంపద తాలూకా క్యాంపెయిన్స్ చూసుకుంటే అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ వద్దు, రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే ముద్దు అని చెప్పేసి అని ఒకటి చెప్పడం, అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్ వద్దు, రిజిస్టర్డ్ మాత్రమే చూడండి అని చెప్పేసి అని మనం గతంలో యాడ్ క్యాంపెయిన్స్ కూడా రన్ చేయడం జరిగింది.
అవును,
సో ఇలాంటివి మనం ఎప్పుడైతే చేస్తున్నామో అంటే సెబీ పరిధిలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఏ రెగ్యులేటర్ పరిధిలో ఉన్నా కూడా మనకి ఏదైనా కంప్లైంట్స్ ప్రాబ్లం వచ్చినా, గ్రీవెన్స్ ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే రిజాల్వ్ చేసుకోవడానికి ఒక మెకానిజం అంటూ ఉంది. బట్ అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్, అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్కి వచ్చేటప్పుడు అయితే కనుక వాళ్ళు ఈ రెగ్యులేటెడ్ పరిధిలో లేరు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం చాలా తక్కువ. సో ఇప్పుడు మనం మేజర్గా ఫైనాన్షియల్ లిటరసీ పెంచాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక ఓకే మనలాంటి రీసెర్చ్ అనలిస్టులు కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో మనలాంటి వాళ్ళు ఈ ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రామ్స్ అనేటువంటి కండక్ట్ చేస్తున్నాం, సెషన్స్ కండక్ట్ చేస్తున్నాం. సో ఆ ట్రస్ట్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ అనేటువంటి చేయాలి. అంటే జనాలు కూడా ఏంటి అంటే కేవలం డబ్బులు ఎక్కువగా సంపాదిస్తే వాడేదో మంచోడు, డబ్బులు పోగొడితే వీడేదో చెడ్డోడు అనేటువంటి పద్ధతుల్లో చూస్తూ ఉంటారు. క్యాపిటల్ మార్కెట్స్లో కావచ్చు, ఫైనాన్షియల్ సర్వీసెస్లో కావచ్చు, ప్రాసెస్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేటువంటి పద్ధతిలో చూడాలి. ఇప్పుడు కొన్ని రోడ్డు మీద యాక్సిడెంట్ జరుగుతున్నాయి అనుకునేటప్పుడు ఏంటి అంటే అందరికీ డ్రైవింగ్ రాక యాక్సిడెంట్లు జరగట్లేదు, వాళ్ళకేదో ఆ టైంలో బ్యాడ్ లక్ ఉండడం వల్ల ఏదో ప్రమాదం జరగడం వల్ల ఏంటంటే ఈ యాక్సిడెంట్స్ అనేటువంటివి జరుగుతున్నాయి.
అవును, ఏదో ప్రమాదం జరగడం వల్ల.
సో మీరు నమ్మినటువంటి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ ఎస్పెషల్లీ రెగ్యులేటెడ్ అయ్యి ఉంటే కనుక మీకు నష్టం వచ్చింది కదా అని చెప్పేసి అని మీరు వాళ్ళు నమ్మడం మానేస్తే, డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి అని వేరే చోటకి వెళ్తున్నారు అనుకుంటే over a period of time నష్టపోయేది వాళ్ళే.
అవును.
ఎందుకంటే సిస్టంలో మేము ఉంటాము, మాలాంటి రిజిస్టర్డ్ ఎంటిటీస్ ఇంకా రాబోయే రోజుల్లో వస్తారు కాబట్టి మమ్మల్ని నమ్మాల్సినటువంటి పరిస్థితి తప్పించి ఇంకోటి ఏమి ఉండదు వాళ్ళకి.
సో ఫ్యూచర్ లో ఖచ్చితంగా ఈ బ్రోకర్స్ కానీ లేకపోతే మిడిల్ లో ఎవరైతే ఈ బ్యారియర్స్ లో వర్క్ చేస్తున్నారో అవన్నీ కూడా సైడ్స్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి మీరు అంటున్నారు.
అంతే అనుకోవచ్చు. ఎందుకంటే over a period of time ప్రతి ఒక్కరికి ఆ ఎడ్యుకేషన్ వస్తున్న కొద్దీ, అవగాహన పెరుగుతున్న కొద్దీ, ఓకే ఒక రిజిస్టర్డ్ ఎంటిటీని నమ్మితే మనకి మంచి సలహా వస్తుంది, లేకపోతే మంచి జరిగే అవకాశం ఉంటుంది అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తూ ఉంటే కనుక definitely that will be great.
So మనకి ఉన్న డెరివేటివ్స్ లో ట్రైనింగ్ అన్నది ఎలా ఉండబోతుంది అంటున్నారు సెబీ తీసుకునే రూల్స్ ప్రకారం?
ఒకటి ఇప్పుడు ఏంటంటే సెబీకి ఉన్నటువంటి ఆలోచన కావచ్చు, ఫైనాన్స్ మినిస్ట్రీకి ఉన్నటువంటి ఆలోచన పరంగా చూసుకుంటే వాల్యూమ్స్ అనేటువంటి సిగ్నిఫికెంట్గా పెరిగిపోయే డెరివేటివ్స్లో అని చెప్పేసి అనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కాబట్టి దాంట్లో యాక్టివిటీని ఎలా తగ్గించాలి అనేటువంటి ఆలోచనలో ఫైనాన్స్ మినిస్ట్రీ ఆలోచిస్తున్నది. అట్ the same time మన సెబీ కూడా ఆలోచించడం జరుగుతున్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ట్యాక్స్ స్ట్రక్చర్స్ ఏమైనా పెంచుతారా, అట్ the same time ఈ ఎస్టీటీ లాంటివి ఏమైనా పెంచాలా, లేదంటే క్యాపిటల్ గెయిన్స్ ఏమైనా పెంచాలా, లేదంటే బిజినెస్ ట్యాక్సేషన్ ఏమైనా పెంచాలా అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తున్నారు. అట్ the same time నిన్న జరిగినటువంటి ఆ మీటింగ్లో మనం చూసుకునేటప్పుడు అంటే cigarette smoking is injurious to health అని చెప్పేసి అని ఎట్లయితే మనం స్టాట్యుటరీ వార్నింగ్ ఇస్తున్నామో, సో డెరివేటివ్స్లో ప్లే చేసే వాళ్ళకు కూడా మనకి ఈ టైప్ ఆఫ్ వార్నింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వాళ్ళు డెరివేటివ్స్లో ప్లే చేయాలనుకుంటున్నారో ముందుగానే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ దానివల్ల ఏమైనా పార్టిసిపేషన్ తగ్గుతుందేమో అని చెప్పేసి అని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ నిజంగా ఎడిక్ట్ అయి ఉన్నవాడైతే కనుక ఎలాగ ఎడిక్షన్లోనే ఉంటాడు, వాడు ఎలాగ మాండు.
ఆపలేం.
బట్ అలా అని చెప్పేసి అని ఆల్రెడీ రెగ్యులర్గా ఫేర్గా ట్రేడ్ చేస్తున్న వాళ్ళ తాలూకా సంఖ్యలు కట్టడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు కాబట్టి so over a period of time ఈ రెగ్యులేషన్స్ ఏమైనా ఉంటే కనుక మార్చాలా, ఎస్పెషల్లీ ఈ వీక్లీ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏమైనా తీసేయాలా అనేటువంటి ఆలోచనలో కూడా వాళ్ళు ఉండడం జరిగింది. ఒకవేళ నిజంగా అదే జరిగితే కనుక ఇందాక మనం మాట్లాడుకుంటున్నటువంటి చాలా బ్రోకర్స్ తాలూకా బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో డిస్రప్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటాయి. ఆల్రెడీ ఇప్పటికే క్యాష్ మార్కెట్లో సిగ్నిఫికెంట్గా డిస్రప్ట్ అయ్యే రెవెన్యూస్ వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయం చాలా తగ్గిపోయింది. ఇప్పుడు డెరివేటివ్స్ని కూడా అరికట్టడానికి లేదంటే వాటి మీద స్ట్రిక్ట్గా ఉండడం నేర్చుకుంటే కనుక ఆబ్వియస్లీ బిజినెస్ రిస్క్ అనేటువంటిది పడేటువంటి అవకాశం ఉంటుంది.
సో మనం చూసుకుంటే ఎప్పుడు ఆర్బీఐ చాలా స్ట్రిక్ట్ గా వెళ్తుంది, తన ట్రైనింగ్ సెక్షన్స్ కానీ లేకపోతే పబ్లిక్ ఇవ్వాల్సిన అవగాహన విషయంలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. ఈవెన్ దో రెరా కానీ ఏదైనా సరే. సో సెబీ కూడా అలాగా ఇప్పుడు సాఫ్ట్వేర్ లో ఉన్న వాళ్ళు కానీ లేదా పబ్లిక్ బిజినెస్ ఆంటర్ప్రెన్యూర్షిప్స్ చేసుకునే వాళ్ళకి కానీ ఏదైనా ఇలాగే ఒక క్యాంపెయిన్స్ లాగా లేకపోతే అవగాహన సదస్సుల కింద ఏమన్నా పెడితే బాగుంటుంది అంటారా సెబీ గురించి కంప్లీట్?
ఆల్రెడీ సెబీ మాత్రమే కాదు, సో స్టాక్ మార్కెట్ ఎక్స్చేంజెస్ ఏవైతే ఉన్నాయో మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ అంటాం, CDSL, NSDL, NSE, BSE, MCX వీళ్ళు ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా బిజినెస్ అవేర్నెస్ సెషన్స్ అనేటువంటి కండక్ట్ చేస్తున్నారు. At the same time investor awareness programs అనేటువంటి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ తాలూకా యూట్యూబ్ ఛానల్స్ చూసుకున్నా, లేదంటే వాళ్ళ తాలూకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో చూసుకున్నా కూడా ఈ టైప్ ఆఫ్ అవేర్నెస్ కంటెంట్ అనేది ఉంటుంది. బట్ మేజర్గా ఆడియన్స్కి వచ్చేటప్పుడు ఏంటంటే మసాలా కావాలి. సో ఆ 18+ కంటెంట్ ఉంటేనే కానీ చూడలేనటువంటి పరిస్థితికి వచ్చేసారు కాబట్టి సో ఫిన్ఫ్లుయెన్సర్స్ ఎదగడానికి మాలాంటి వాళ్ళకి కొంతవరకు ఫాలోయింగ్ లేకపోవడానికి కూడా మేజర్ రీజన్ ఏంటి అంటే కనుక వాళ్ళకి కావాల్సినటువంటి స్పైసీ కంటెంట్ అనేటువంటిది మేము ఇవ్వలేకపోవచ్చు.
అవును, అదే. అవును.
ఎందుకంటే మాకున్నటువంటి గైడ్ లైన్స్, రెస్ట్రిక్షన్స్ అనేటువంటివి మాకున్నాయి. నిజంగా మేము అటువంటి కంటెంట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏంటంటే అంతకన్నా ఎక్కువగా ఇవ్వగలుగుతాం, అంతకన్నా కాంట్రవర్షియల్ క్రియేట్ చేయగలుగుతాం, అంతకన్నా random content and extreme contents అనేటువంటి మేము ఇవ్వగలుగుతాం. బట్ మాకంటూ కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి, సో కొంత బాధ్యతాయుతంగా మేము ఉండాలి కాబట్టి, మేము కొంతవరకు ప్రొఫెషనలిస్టిక్ వేలో ఉండాలి కాబట్టి మేము ఇవన్నీ కూడా చేతులు కట్టుకొని చేయాల్సి వస్తున్నదని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సో మొన్న జరిగిన బోర్డ్ మీటింగ్ సెబీ ప్రకారం కూడా మీరు బ్రీఫ్ గా మాకు చెప్పాల్సిన నోట్ అంతా చెప్పారు. సో ఇది ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేదా అడ్వైజర్స్ కానీ అందరికీ ఎప్పటికప్పుడు వర్తించి పబ్లిక్ ఇదంతా కూడా ఈ నాలెడ్జ్ ఇన్ఫో చేరాలని కోరుకుంటున్నాం. Thank you for your information sir.
Thank you very much.
చూసారు కదా వ్యూయర్స్, ఇది ఈ రోజు మన Let's Ask Rao గారు. మళ్ళీ తిరిగి కొత్త అప్డేట్స్ తో మీ ముందుంటాం. అంతవరకు సెలవు.